గత ఒక నెల నుంచి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఫ్యాసిస్ట్ ప్రభుత్వం యొక్క కోరల నుంచి నలిగిపోతున్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, ముఖ్యంగా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కార్యకర్తలకి ఈరోజు శుభదినం. మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆదేశించాడు, ఏ కార్యకర్తకు కూడా ఇబ్బంది జరిగితే నేనున్నానని చెప్పండి, పార్టీ అనుకుందని చెప్పండి, మీరు ఎంత దాకైనా పోరాడండి, ప్రతి కార్యకర్తకి అండగా నిలబడండి అని చెప్పినటువంటి వారి ఆదేశాలతో మేము ముందరికి పోవడం జరిగింది. ముఖ్యంగా ఒక నెలన్నర నుంచి ఒక కర్కశమైనటువంటి బిఎన్ఎస్లో 111 సెక్షన్ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టింగ్స్ ఈ 111 బిఎన్ఎస్ సెక్షన్ వాడి దానికి లైఫ్ పనిష్మెంట్ చాలామంది వందల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు కర్కశంగా ఈ ఫ్యాసిస్ట్ ప్రభుత్వం వేధించినటువంటి నేపథ్యంలో ఈరోజు 111 బిఎన్ఎస్ ఈ అఫెన్సెస్కి, ఈ సెక్షన్లకి, ఈ సోషల్ మీడియా పోస్టింగ్స్కి వాడడానికి లేదు అని మేము సుప్రీంకోర్టు వారిని ఆశ్రయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, మన ప్రీతమ నాయకుడు, ఎంత దాకన్నా పోరాడండి, నో హోల్డ్స్ బార్డ్ గేమ్, మీరు ప్రతి కార్యకర్తని రక్షించాల్సిన బాధ్యత, ప్రతి సోషల్ మీడియా కార్యకర్తను రక్షించాల్సిన బాధ్యత మన మీద ఉంది, నా మీద ఉంది, పార్టీ మీద ఉందని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఉపదేశంతో మేము ఈరోజు చాలా తీవ్రంగా పోరాడాం. 111 ఎవరో పిటిషనర్ కాబట్టి వేయాలి కాబట్టి కేసు సజ్జల భార్గవరెడ్డి గారి మీద పేరు మీద వేసాం. అది ఒక్క సజ్జల భార్గవరెడ్డి గారికి మాత్రమే కాదు, ఇది ప్రతి సోషల్ మీడియా కార్యకర్తకి ఊరట కలిగించే శుభదినం ఈరోజు. ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారంటే, మేము చెప్పడం జరిగింది మా వాదన సుప్రీంకోర్టు దగ్గర, గౌరవ సుప్రీంకోర్టు వారి దగ్గర, 111 సెక్షన్ 1/7/2024 నాడు బిఎన్ఎస్ చట్టం అమల్లోకి వచ్చింది. 1/7/2024 వాళ్ళు పెట్టినటువంటి కేసులు, చెప్పబడినటువంటి ఆ పోస్టింగ్స్ 1/7/2024కు ముందరయ్యి, అది ఏ ఆర్టికల్ 20 క్లాస్ 3 ప్రకారం నేను ఏ రోజైతే అఫెన్స్ చేశానో ఆ రోజు ఉండినటువంటి చట్టానికి అనుసరించే నేను బాధ్యుణ్ణి, బద్యుణ్ణి. 1/7/24 తర్వాత వచ్చిన చట్టం 111 పెట్టినటువంటి చట్టం ఆ పోస్టింగ్స్కి వీళ్ళు దుర్వినియోగం చేయడం చట్టసమ్మతం కాదనేది మా ముఖ్యమైన వాదన గౌరవ సుప్రీంకోర్టు వారు.